చేసిన యేసువా, ఇంతవరకు మాకు సహాయంబు చేసిన యేసువా, ఇంక ముందు కూడా నీవు మమ్ము నడిపించుము. ఇంక ముందు మమ్ము నడిపించుము. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము.
నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను,
బటర్ మిల్క్ రండి, చల్లని బటర్ మిల్క్,
తాగండి.
నీ ప్రేమకు సాటి
Priya butter milk, Priya
నీదే
లేదు. నీ కృప కాచుట
ప్రియా.
Priya butter milk, Priya రండి, తాగండి.
వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
బట్టి మీకు వేలాది వందనాలు. మీరు ఇచ్చిన ఈ చక్కటి అవకాశం బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను దేవా పరిశుద్ధుడా. నేను ఇచ్చిన నీళ్ళు దప్పుకుంటా దప్పుకొనరని మీ ఒక లేఖనం సెలవిస్తూ ఉన్నాయి. అటు రీతిగా ఇవి నీవిచ్చిన నీళ్ళని మేము గ్రహించుకునే భాగ్యం దయచేయండి. ఇటువంటి ఆలోచన వచ్చినందుకే నీకు వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రాలు. అయ్యా, మీరైతే నాన్న ప్రతి ఒక్కరినైనా ప్రేమపూర్వకంగా చేయండి అని మీ యొక్క లేఖనం సెలవిస్తూ ఉన్నాయి. అటు రీతిగా ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ యొక్క పని తలంపు పెట్టుకున్న మీ సహాయం అనుగ్రహించి అన్నింటిలో కూడా మీరే సహాయం అనుగ్రహించి మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ఈ చల్లటి నీళ్ళు ప్రతి ఒక్క బిడ్డకు అందించి మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటారు నమ్ముచు నా చిన్న ప్రార్థన నీ పాదాల చెంతకు చేర్చుకోమని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసునామం బట్టి అడిగి వేడుకుంటూ ఉన్నాం మా తండ్రి, ఆమేన్.
నశించుటకు ఎందరో వేచియున్నను, నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను. ద్రోహము నిందల మధ్యలో నే నడచినను, నీ నిర్మల హస్తము నన్ను భరించెను. యజమానుడా నా యజమానుడా, నన్ను పిలచిన యజమానుడా, యజమానుడా నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా.